Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం పల్నాడు చరిత్ర గురించి తెలుసుకుందాం. పల్నాడు లేదా పల్లవనాడు పూర్వపు గుంటూరు జిల్లాకు ఉత్తర ప్రాంతాన ఉంది. 2022లో జిల్లాల భాగంగా పల్నాడు ప్రాంతం నర్సరావుపేట ప్రధాన పరిపాలనా కేంద్రంగా పల్నాడు జిల్లాగా ఏర్పడింది. నర్సరావుపేట పట్టణం పల్నాడు ప్రాంతానికి ముఖద్వారం అని నానుడి. పల్నాడు ప్రాంతంలో పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల, మాచర్ల, కారంపూడి ముఖ్య పట్టణాలు. ఆంధ్ర కురుక్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన పల్నాడు యుద్ధం తెలుగు చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. ఆంధ్ర పల్లవులు నివసించిన ప్రదేశమే పల్లవ నాడని, తర్వాత నేడు పల్నాడని పిలువబడుతుంది. పల్నాడు గురించి చిన్న చిన్న రాళ్ళు, చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు, నాపరాళ్ళు, సజ్జజొన్న కుళ్ళు, సర్పంబులు తేళ్లు, పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు. ఇది శ్రీనాథ కవి సార్వభౌమ విరచితం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అది మీరు క్లిక్ చేయండి. Thank you for watching. Thank you.